Jyothisha Pandithudu కథ రచయిత్రి శ్రీ వసుంధర గారు. రామశాస్త్రి తండ్రి వద్ద సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. వాడి కవిత్వం చెప్పటం కూడా వచ్చు. అయితే వాడికి జ్యోతిష్యం అంటే చాలా ప్రాణం. చిన్నతనంలోనే తనకు వచ్చిన మిడిమిడి జ్ఞానంతో తన వద్దకు వచ్చిన కొందరికి జోస్యం చెప్తే అది అక్షరాలా నిజమైంది. అప్పటి నుంచి వాడు జోస్యమే వృత్తిగా జీవించాలనుకున్నాడు. రామశాస్త్రి తండ్రి వాడిని హెచ్చరిస్తూ, నాయనా, జ్యోతిష్ శాస్త్రం పూర్తిగా నమ్మకంపై ఆధారపడి ఉంది. జరగబోయేది ఖచ్చితంగా చెప్పటం ఆ బ్రహ్మతరం కూడా కాదు. కాబట్టి సకల శాస్త్ర పారంగతుడివైన నువ్వు కేవలం జ్యోతిష్యాన్నే వృత్తిగా తీసుకోవద్దు. అది నీకు మంచిది కాదు. కవిత్వంతో పాండిత్యంతో రాణించి పేరు ప్రతిష్టలు సంపాదించుకో. అడిగిన వారికి సరదాగా జ్యోతిష్యం చెప్పు, కానీ అభిమానంతో ఎవరైనా కానుకలిస్తే పుచ్చుకో. అంతే తప్ప జోస్యం పేరు చెప్పి ఎవరిని డబ్బు అడక్కు అన్నాడు. రామశాస్త్రికి తండ్రి మాటలు రుచించలేదు. బ్రహ్మతరం కూడా కాని విశేషం తను సాధిస్తానన్నాడు. వాడి అదృష్టమో ఏమో, వాడి జోస్యం ఒక్కసారి కూడా ఇంతవరకు తప్పలేదు. ఆ ఊళ్ళో నలుగురు జాతకాలు చూసి పెరట్లో లంకె బిందెలున్నాయని రామశాస్త్రి చెప్పాడు. వాడు చెప్పిన చోట వాళ్లకు లంకె బిందెలు దొరకటంతో రామశాస్త్రి పేరు చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా మారుమ్రోగిపోయింది. ఒక రోజున సుబ్బారాయుడు, వీరభద్రం అనే ఇద్దరు పొరుగురి వాళ్ళు రామశాస్త్రి వద్దకు జోస్యం చెప్పించుకునేందుకు వచ్చారు. సుబ్బారాయుడిది రామాపురం, పెద్ద భూస్వామి. వీరభద్రానిది కృష్ణాపురం. కోపం వస్తే హత్యలు చేయటానికి కూడా వెనుకాడడని అతనికి చుట్టుపక్కల పేరు. తండ్రి రామశాస్త్రిని పిలిచి, వీరిద్దరూ నాకు బాగా తెలుసు, ఇద్దరూ కూడా నరహంతకులు. ఇలాంటి వారికి జోస్యం చెప్పటం నీకు ప్రాణాపాయం. నా మాట విని మంచి మాటలతో వీరిద్దరినీ వెనక్కి పంపేయని రహస్యంగా చెప్పాడు. రామశాస్త్రికి ఈ మాటలు నచ్చలేదు. వాడికి తన జ్యోతిష్శాస్త్ర పాండిత్యం మీద అపారమైన నమ్మకం. వాడిద్దరు జాతకాలు పరిశీలించి, మీ ఇంటి పెరళ్లలో నాగుపాము పుట్టలున్నాయి, వాటిని తవ్వేస్తే మీకు శుభం జరుగుతుందని చెప్పాడు. ఇది జరిగిన వారం రోజులకు రామశాస్త్రి తండ్రి పట్నం వెళ్ళొచ్చాడు. అక్కడ ఆయనకు సుబ్బారాయుడు, వీరభద్రం తటస్థపడ్డారట. ఒకరి పెరట్లో పుట్ట తవ్వితే 10 లక్షల వరహాలున్న నిధి దొరికింది. ఆయన రామశాస్త్రికి 10,000 వరహాలిచ్చి ఘనంగా సన్మానం చేయాలనుకుంటున్నాడు. ఇంకొకరి పెరట్లో పుట్ట తవ్వగానే 4 పాములు బుస్సు బుస్సుమంటూ బయటకొచ్చి ఇంట్లో వారిని కాటేసిపోయాయి. ఇప్పుడు ఇంటికి ఆయన ఒక్కడే మిగిలాడు. అతని పట్టరాని ఆగ్రహంతో రామశాస్త్రి తల తీసి తన ఇంటి ముందు వేలాడదీయాలనుకుంటున్నాడు.
నేను అనుకున్న ప్రమాదం రానే వచ్చింది. మనం ఇక్కడ ఉండటం ఏమాత్రం క్షేమం కాదు. కొంతకాలం పాటు వేరే ఊరిలో ఉండొద్దామన్నాడు రామశాస్త్రి తండ్రి. దీనికి రామశాస్త్రి కూడా కాదనలేదు. అయితే ముందుగా తన జ్యోతిషం ఫలించినంత చోటికి వెళ్ళి 10,000 వరహాలు తీసుకుని సన్మానం పొంది రావాలని వాడి కోరికగా ఉంది. సరే, అలాగే చేసిరా అన్నాడు తండ్రి. నా జోస్యం ఎవరికి ఫలించిందో చెప్పు అన్నాడు రామశాస్త్రి. రామశాస్త్రి తండ్రి కాసేపు ఆలోచించి, సుబ్బారాయుడు వీరభద్రం కూడా నన్ను కలుసుకుని మాట్లాడారు. అయితే శుభం ఎవరికి జరిగిందో అశుభం ఎవరికి జరిగిందో నాకు ఇప్పుడు గుర్తుకు రావటం లేదన్నాడు. బాగా ఆలోచించి చెప్పు నాన్న, ఇది నాకు జీవన్మరణ సమస్య అన్నాడు రామశాస్త్రి. తండ్రి మరి కాసేపు ఆలోచించి, వయస్సు మీరిపోయింది, అన్నీ త్వరగా మర్చిపోతున్నాను. ఎంత ప్రయత్నించినా నీకు సన్మానం చేస్తానన్నదెవరో చంపుతానన్నదెవరో స్ఫురణకు రావటం లేదు. పోనీ ఒక పని చెయ్యి, నీ జ్యోతిష్ పాండిత్యం ఉపయోగించి రామాపురం వెళ్ళాలో కృష్ణాపురం వెళ్ళాలో నిర్ణయించుకో. నీ జోస్యం తప్పదు కాబట్టి సరైన ఊరికే వెడతావు. లెక్కలు జాగ్రత్తగా వెయ్యి, లేకుంటే వెళ్ళిన వాడి తిరిగి రావు అన్నాడు. రామశాస్త్రి చాలాసేపు లెక్కలేశాడు. అయినా ఒక నిర్ణయానికి రాలేక తండ్రితో, నేను విషమ సమస్యలో ఇరుక్కున్నాను. అసలు ఈ ఊరు వదలటమే నాకు ఇష్టం లేదు. అందుకోసం అవసరమైతే జ్యోతిష్ శాస్త్రాన్ని విడిచిపెడతాను. నాకు ఇప్పుడు సన్మానం మీద ఆశ లేదు. ఈ ఊళ్ళో ఉండే మార్గం కావాలన్నాడు. తండ్రి నవ్వి, జ్యోతిష్ శాస్త్రాన్ని విడిచిపెట్టడం మంచిదే. ఎందుకంటే ఎదుటివారి విషయంలో నువ్వెన్ని తప్పులు చెప్పినా అవి నీకు గుర్తుండవు. సరిగా చెప్పినవే గుర్తుంచుకుని నీ అంతటి వాడు లేడనుకుంటావు. సుబ్బారాయుడు వీరభద్రం విషయంలో ఒకరి గురించి నీ జోస్యం తప్పిందంటే నువ్వు ఆశ్చర్యపోలేదు. మొదటిసారిగా జోస్యం తప్పిందే అనుకోలేదు. అంటే నీకు ఇది కొత్త కాదు. నీ ప్రాణం ప్రమాదంలో పడితే మాత్రం నువ్వు నీ జోస్యాన్ని ఏమాత్రం నమ్మలేదు. ఇంతకీ నేను సుబ్బారాయుడు వీరభద్రాలను కలవలేదని కూడా నీ జోస్యం నీకు చెప్పలేదు. ఎన్నో శాస్త్రాల్లో పాండిత్యమున్న నువ్వు, పండితులు మెచ్చుకునే విధంగా చక్కగా కవిత్వం చెప్పగలిగిన నువ్వు ఒక్క శాస్త్రాన్ని నమ్ముకోవటం మంచిది కాదని ఇప్పటికైనా అర్థమైందా అన్నాడు. రామశాస్త్రి తండ్రి పాదాలకు నమస్కరించి తన తప్పు ఒప్పుకుని ఆ రోజు నుంచి తండ్రి చెప్పినట్లే వింటూ కవిగా పండితుడిగా గొప్ప పేరు తెచ్చుకున్నాడు. వాడికి జ్యోతిష్ శాస్త్రంలో కూడా చెప్పుకోదగ్గ ప్రావీణ్యం ఉన్నదని అంతా చెప్పుకుని గౌరవించేవారు. ఆ విధంగా వాడు కలకాలం కీర్తి ప్రతిష్టలతో జీవించాడు. కథ సమాప్తం. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.